కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
ఇంట్లో ఆడదిక్కు లేకుంటే ఎన్ని బాధలు ఉంటాయి ఎవరికైనా తెలుస్తుందా? నా లెక్క పెళ్ళం లేనోనికే వెళ్తాయి ఈ బాధలు ఏందన్నది. ఎన్నిసార్లు చేయగలుచుకున్నాడు? ఎవరికి చెప్పుకోవాలి బాధలని?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
Coffee ready. నా బంగారం బంగారం, వేడి వేడి కాఫీ తెచ్చా. బంగారం నీకోసం వేడి కాఫీ తెచ్చా, లేచి తాగు బంగారం, నా బంగారం.
ఒరే రాఘవయ్య, రాహు గడియల్లో పుట్టిన రాఘవయ్య, నా రాముణ్ణి కలలోకి రాకుండా చేసిన నిన్ను రాళ్లతో రప్పలతో కొట్టి చంపినా పాపం లేదు.
నేను నీ పని మనిషి రాఘవయ్యను కాదు బంగారం, నీ తండ్రి రాఘవయ్యను. ఎవరనుకొని మాట్లాడుతున్నావు?
ఓహో, నా తండ్రి రాఘవయ్య గారా? నా రాముడు స్పోర్ట్స్ బైక్ మీద రివ్వు రివ్వు వస్తుంటే ఆ గాలిలో చెట్టు చేమలు పుట్టలు అన్నీ ఎగిరిపోతున్నాయి. ఆ గాలిలో నా రాముని కోసం పూలమాల పట్టుకొని సిగ్గుపడుతూ ఎదురు చూస్తున్నా.
కలగంటున్నావా బంగారం?
లేదు నాయనా, నిజంగానే.
ఏ ఊక, రాముడు ఎక్కడన్నా ఏ గుర్రం మిన్నో రథం మిన్నో వస్తాడు కానీ రాముడు బైక్ మీద వచ్చుడేంది? అయినా రామునికి బైక్ నడపడం వచ్చా?
ఏంది నాయనా నీ లొల్లి? కుస. జానకి రాముడు, కౌశల్య రాముడు, అయోధ్య రాముడు, సీతారాముడు, నా రామునికి తెలియని విద్యలా నాయనా నువ్వు చెప్పు.
పోసి నీ పిచ్చి తగిలయ్యా, మళ్ళా వదిలిపెట్టినావా బాగోతో? కష్టపడి కాఫీ తెచ్చిన బంగారం చల్లారిపోయింది.
నానా, నా కాబోయేవాడి కోసం నేను కలలు కొంటున్నాను, నువ్వు వచ్చి నన్ను డిస్టర్బ్ చేసినావు నానా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
బంగారం, నీ మనసులో దాచుకోకుండా ఎవరున్నారో చెప్పు. వాడెవ్వడన్నా కానీ చిటికలో తీసుకొచ్చి నీ కాళ్ళ కాడ పారేస్తా.
నానా, నేను నీ కూతుర్ని నానా. నువ్వు ఎదవని తీసుకొచ్చినా, కొండ మీద కోతిని తీసుకొచ్చినా నేను పెళ్లి చేసుకుంటా నానా. నా మీద నమ్మకం లేదా నాన్న నీకు?
డన్. అంటే ఇప్పుడు కాలేజీలో ఏం జరుగుతుందో తెలుసు కదా బంగారం, అందుకే అన్న బంగారం.
సరే నాన్న, నాకు వాకింగ్ లేట్ అవుతుంది, నేను వెళ్తా.
ఓకే, ఎట్లాగూ కాఫీ తాగలే కదా నా బంగారం, నేనన్నా తాగుతా, ఇప్పటికే చల్లారింది.
Bhadradri Kothagudem.
ఏమైందయ్యా బాబు, చూసుకుంటూ వాక్ చేయొచ్చు కదా. అందమైన అమ్మాయి కనబడితే చాలు ఎక్కడ డాష్ ఇద్దామని చూస్తుంటారు.
అయ్యో సారీ మేడం, నిజంగా చూసుకోలేదు.
మీ మొగజాతంతా అంతే, ముందు గుద్దుతారు, తర్వాత సారీలు చెప్తారు.
I'm really sorry madam, నేను నిజంగా చూసుకోలేదు.
కంటికి కనిపించని సారీలు, థ్యాంక్స్లు, కృతజ్ఞతలు నాకెందుకయ్యా?
సరే మేడం, మీరు ఇప్పుడు ఏం చెప్తే సాటిస్ఫాక్షన్ అవుతుందో చెప్పురు జరా.
సర్టిఫికేషన్ చేయాల్సిన అవసరము నీకు లేదు, సర్టిఫికేషన్ అవ్వాల్సిన కర్మ నాకు అంతకన్నా లేదు.
అది కాదు మేడం,
నేను తలుచుకుంటే విత్ ఇన్ సెకండ్లో పోలీస్ స్టేషన్లో పెట్టి బుక్కలు ఇరగ్గొట్టగలరు.
గీంత ముచ్చటకు పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు మేడం? నేను నిజంగా సారీ అని చెప్తున్నా కదా.
కావాలనే గుద్ది నాకు సారీ చెప్తున్నావని నాకు అర్థమైపోయింది.
అరే నిజంగానే చెప్తున్నా కదా మేడం, కావాలని గుద్దలే అని.
కావాలని గుద్ది మళ్ళీ సారీ చెప్తున్నారేందండి? నాన్న, ఓ జులై గాడు కావాలని గుద్ది నాకే సారీ చెప్తున్నాడు.
హలో మేడం, గది నా ఫోన్ మేడం, ఇది మీ ఫోను.
నా ఫోను నువ్వెందుకు తీసుకున్నావు?
అరే ఏం మేడం గిట్లా మాట్లాడతారు? ఇప్పుడు కింద వాళ్ళే ఫోను, అప్పుడు చేంజ్ అయినాయి. ఇది నీ నాది నీకు వచ్చింది, నీది నాకు వచ్చింది. ఎందుకు మేడం గంతగానం గుస్సా అవుతారు?
మేడం మేడం భజన ఎందుకయ్యా? నా పేరు సునీత, నీ పేరేం పేరు?
నా పేరు రామ్ మేడం. కాఫీ షాప్కి వెళ్దామా? కాఫీ తాగుతారా? కొంచెం అన్నా కూల్ అవుతారు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఆడదే ఆధారం, ఆమె ఓంకారం.
ఖతం, బాయ్ బాయ్, టాటా.
యో చూసుకోమల్లా.
అరే రే సారీ అండి, కావాలని గుద్దలేదండి, దెబ్బలేమన్నా తగిలినాయా అండి?
గుద్దేంత గుద్ది దెబ్బలు తగిలినా లేదండి. ఏదైనా కోపం ఉంటే స్ట్రేట్ గా మాట్లాడండి.
మీ మీద నాకేం కోపం అండి, మీరేమన్నా నా శత్రువులా?
రేపు నా ఎగ్జామ్ ఉంది, అది కనుక మిస్ అయితే మీకే తగులుతుంది ఆ పాపం.
నాకెందుకు పాపం తగులుతుంది? రండి దవాఖాన పోదాం రండి.
రేపు నాకు ఎగ్జామ్ ఉంది, అది గిట్ట మిస్ అయితే ఆ పాపం మాత్రం మీకే తగులుతుంది చెప్తున్నా.
అయ్యా సామి, శాపనార్థాలు పెట్టకండి, కొంచెం ఓపిక పట్టండి, దవాఖానకు పోదాం పండి.
కూల్ కూల్, మీరు గుద్దిండేది దవాఖాన కొంత పెద్ద నొప్పి ఏం కాదు. అసలు మీకు డ్రైవింగ్ వచ్చా?
వచ్చండి.
మరి వస్తే ఎలా గుద్దారండి?
ఏమోనండి, సడన్ గా అడ్డం వచ్చారు, క్షణంలో జరిగిపోయింది.
మీ ఆడవాళ్ళ మాటలకే అర్థాలే వేరండి. ఎప్పుడు ఎక్కడ ఎలా మాట్లాడతారో మీకే తెలియదు.
ఆడువారి మాటలకు అర్థాలే వేరులే.
ఆ అద్దాలు ఎందుకండి, ఇప్పుడు మీకు ఎలా ఉంది?
పర్లేదండి, తగ్గింది.
మీకు అభ్యంతరం లేకపోతే పక్కనే మా ఇల్లు, వెళ్దాం పదండి.
Thanks అండి.
ఎందుకండి?
మీ ఇంటికి రమ్మన్నారుగా.
పర్లేదు, కొంచెం రెస్ట్ తీసుకుని వద్దురు.
అయ్యో పర్లేదండి, తగ్గింది.
ఓకే, ఇంతకు మీ పేరు చెప్పలేదు?
I'm Deva.
My name is Sunitha.
సువిశాలమైన హృదయం గల.
అంత లేదు. Okay bye.
Hello madam, కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఇంకోసారి అలా గుద్దకండి.
దేవా, ఎట్లుంది నీకు? ఏ కాలేజ్ అబ్బా నీది? అవునా, నేను ఎప్పుడు చూడలే నిన్ను. అవునా?
అక్క అక్క, నా ఇయర్ ఫోన్స్ ఏమైనా తీసినావా?
చెప్పరా.
కనబడతలేవు.
తీసిండ్రా, నా హ్యాండ్ బ్యాగులు ఉన్నాయి, తీసుకోపో.
అక్క, నీకు కొత్త కొత్త ఫ్రెండ్స్ ఎక్కువ అయిపోతురు. ఈ తమ్ముని పట్టించుకుంటలేవు, బయట ఫ్రెండ్స్ని బాగా పట్టించుకుంటున్నావు. ఏందో నీ కథలు.
నీ ప్రవర్తనలో మార్పు రాను రాను ఎక్కువైంది, ఏందో నీ సంగతి.
నేనే నిన్ను అడగాల్సిన విషయం నువ్వే నన్ను అడుగుతున్నావా? మార్పులు నీలో వస్తున్నాయి, నాలో కాదు. ఏం మాట్లాడుతున్నావే?
నా తమ్ముడే కాదురా, నా బెస్ట్ ఫ్రెండ్ రా. నీతో తప్ప నేను ఎవరితో షేర్ చేసుకుంటారా? నాలో మార్పు వచ్చింది అంటున్నావేంద్రా? ఏం మార్పు వచ్చిందిరా?
బెస్ట్ ఫ్రెండ్స్ అంటారు, కొత్త కొత్త అబ్బాయిలు పరిచయం కాగానే అన్నీ మర్చిపోతారు.
అదేం లేదురా, నువ్వు నానే నా ప్రపంచము. మీకు కాకుండా నేను ఇంకేం తప్పు చేస్తారా?
పరిస్థితులు అందరినీ దూరం చేసి బంధం అనేది బలపడుతుంది అక్క. ఆ బంధమే బంధాలను తెంపుతుంది.
ఏం చెప్పావురా?
ఎన్ని బంధాలు ఏర్పడినా నేను నాన్న కూతుర్నిరా, నాన్న నమ్మకాన్ని వమ్ము చెయ్యనురా.
ఇంతకీ అబ్బాయి బాగుంటాడా?
బాగుంటారు రా, బాగుంటాడు. కానీ మొన్ననే చిన్నగా యాక్సిడెంట్ చేసిండ్రా.
యాక్సిడెంటా? ఎవరికి?
దేవా అని అతనికి.
అవునా? దెబ్బలు ఏమైనా దాకాయా?
ఏ బాగేం తాకలేదురా.
అవునా, సరే కానీ రేపంచెలు చూసుకొని నడుపు, ఓకేనా?
సరేరా, అలాగేరా.
సరే వెళ్తున్నా, బాయ్.
సరే.
బంగారం, ఈ మధ్యన ఫోన్లు బాగా వస్తుంది.
నాన్న, నేను నీ కూతుర్ని, ముందే చెప్పినా కదా, నా మీద నమ్మకం లేదా నాన్న?
నువ్వు చదువుకోవడానికి మాత్రమే కాలేజీకి వెళ్తున్నావు.
నాకు తెలుసు నాన్న, నీకు తలవంపులు చేసే పని నేను ఏది చెయ్యను నాన్న.
నిన్ను నేను ఆడపిల్లలాగా ఎప్పుడు చూడలే, నిన్ను ఒక మగాళ్ళలాగా వేస్తున్నా.
శివంగివే శివంగివే తలవంచే మగ జాతినికే.
నాన్న, నేను ఒక విషయం అడిగితే చెప్తావా నాన్న?
అడుగమ్మా.
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో నాన్న.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో నాన్న.
అమ్మా, ఊరు పోమంటుంది, కారు రమ్మంటుంది. ఇవాళ ఇంట్లో రేపు మంటలే. పెళ్ళి అవసరమా తల్లి?
అవసరమే నాన్న నీకు.
ఈ వయసులో నాకు పెళ్ళేందమ్మా?
పెళ్లి చేసుకోవడంలో తప్పేముంది నాన్న?
కాదమ్మా, వయసు వచ్చిన పిల్లని ఇంట్లో పెట్టుకొని మనకి బాగా బలపరిచిందంటారమ్మా ఈ జనాలు. మంచి అయితే మంచి అంటారు, చెడు అయితే చెడు అంటారు. ఈ లోకం కాకులు తల్లి.
సిక్కు ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం.
ఎవరి కోసమే మనం బతుకుతలేం కదా నాన్న, మన కోసం మనం బతుకుతున్నాం.
మనం బతికేది మన కోసమైనా నలుగురు మెచ్చాలే నాన్న.
పెళ్ళిడికి వచ్చిన పిల్లల్ని ఇంట్లో పెట్టుకొని పెళ్లి చేసుకుంటే అది ఎంత అసహ్యంగా ఉంటుంది నాన్న.
ఎవరో ఏమో అనుకున్నారని మనం బాధపడితే ఎట్లా నాన్న?
జీవితంలో ఒకే పెళ్లి, ఒకే భార్య, ఒకే జీవితం. ఈ జీవితం గురించి వెతుకులాటం ఎందుకమ్మా? ఈ జీవితం ఇంతటితోటే ముగిసిపోని.
నాన్న నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో నాన్న.
ముందుగా నీకు పెళ్లి చేసి ఓ అయ్య చేతిలో పెట్టాలని ఉందమ్మా.
నాకు ఇప్పుడే పెళ్ళేందుకు నాన్న, ఇంకా నాకు టైం ఉంది కదా.
అతి త్వరలో ఒక సంబంధం వస్తుంది. నీకు నచ్చుతుందో నచ్చలేదో చూసి నాకు చెప్పు. పైకి వెళ్తా.